నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆటో క్యాబ్ డ్రైవర్లకు శుభవార్త తెలిపింది. అక్టోబర్ ఒకటవ తేదీన పంపిణీ చేయనున్న వాహనమిత్ర సాయానికి సంబంధించిన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పథకం కింద అర్హులైన డ్రైవర్లకు పదిహేను వేల ఆర్థిక సహాయం అందజేయనుంది. ఈ సహాయాన్ని డ్రైవర్లు బీమా, ఫిట్నెస్ సర్టిఫికేట్, వాహన మరమ్మతులు, ఇతర అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు. సొంత వాహనాన్ని నడిపే డ్రైవర్లకు మాత్రమే ఈ సహాయం అందుతుంది. అర్హత ప్రమాణాలు, దరఖాస్తు ప్రక్రియను వేగవంతం చేయడానికి జీఎస్డబ్ల్యూఎఫ్ విభాగం ప్రత్యేక ఆన్లైన్ ప్లాట్ఫామ్ను ఈ నెల పదిహేడు నాటికి సిద్ధం చేస్తోంది.